హిందూ సమ్మేళనం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఎన్జీఓ కాలనీ మెట్టు అంజిరెడ్డి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన హిందూ సమ్మేళనానికి హిందూ సంఘాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. సుబ్రహ్మణ్య శర్మ ప్రత్యేకంగా సమ్మేళనం ప్రసంగం చేశారు. హిందూ సమ్మేళనం ప్రాముఖ్యత గురించి అవ్వారు శ్రీనివాస్, కలగా శ్రీనివాస్, యామిని మీడియాకు వెల్లడించారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం అందరూ కలిసి పనిచేయాలని సూచించారు. ప్రతి ఒక్కరూ చిన్నతనం నుండే సంస్కృతి సంప్రదాయాల గురించి వివరించి సన్మార్గంలో నడిచే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
వీక్ అవుతారు ఆ టాబ్లెట్ వల్ల సైకలాజికల్గా వీక్ అవుతారు. గుంటూరులో ఎక్కువ ఉన్నాయి లవ్ జిహాద్ కేసులు. వాటన్నింటినీ కూడా పరిష్కరించుకోవాలి అంటే పోట్లాడి కదా అది పాము మీదకి దాన్ని చంపేస్తుంది. అట్లాంటిది మన మనుషులు, మన ఆడపిల్లలు మనం రక్షించుకోలేము.
మనందరం ఇది గుర్తుపెట్టుకుందాం. ఈసారి నుంచి మగ్గం వర్క్లకు కానీ ఇంకా మీరు ఇంకా ఆలోచన చేసుకోండి. నేను మగ్గం
అని భావిస్తాం. మన సంస్కృతి, దేవాలయాలు, సంప్రదాయాలను రక్షించి అభివృద్ధి చేస్తాం. మహిళల గౌరవాన్ని నిలబెట్టి అవుతాం. భారత్ మాతాకి జై.
రాష్ట్రీయ స్వయం సేవక సంఘం వంద వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా హిందూ సమ్మేళనాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా గుంటూరులో ఈరోజు చేయటం సంతోషం. ఈ హిందూ హిందూ చే హిందువుల ఐక్యత కోసం, హిందువుల అభ్యున్నతి కోసం, తర్వాత సమాజంలో ఎదుర్కొన్న హిందువులు ఎదుర్కొంటున్నటువంటి వివక్ష గురించి చెప్పడం, అలానే హిందువులు ఏ ఏ రంగాల్లో ఉన్నారో ఆయా రంగాల్లో అభివృద్ధి చేసి, ఇది మొదటి హిందూ సమ్మేళనం. అలానే గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా సుమారు ఒక రెండు వందల డెబ్బై హిందూ సమ్మేళనాలకి ప్లాన్ చేశాము. ఈ రెండు వందల డెబ్బై హిందూ సమ్మేళనాల్లో మహిళలు ఎక్కువగా పాల్గొనేటట్టు మేము ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే హిందూ సమాజాన్ని రక్షించేది, కాపాడేది మహిళలే కాబట్టి వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాము. అలాగే జంజీ, జంజీ అంటే జనరేషన్ జీ, తొంభై ఏడు తర్వాత పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో సుమారు ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలు, వాళ్ళని కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. వాళ్ళ యొక్క కెరీర్ గైడెన్స్గా కూడా ఈ హిందూ సమ్మేళనాల్లో కొంత చర్చ జరుగుతుంది. దేశ అభివృద్ధికి వాళ్ళు ఎలా పాలు పంచుకోవాలో, వాళ్ళ భాగస్వామ్యం ఎలా ఉండాలో కూడా ఈ హిందూ సమ్మేళనాల్లో చర్చించి వాళ్ళకు మార్గనిర్దేశం చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంలో భాగంగా ఈ రోజున గుంటూరులో జరిగినటువంటి హిందూ సమ్మేళనం చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఎన్జిఓ కాలనీ అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలు, ముఖ్యంగా చిన్నపిల్లలతో సహా అందరూ రావడం జరిగింది. పంచ ఏంటంటే పంచ పరివర్తన ఒకటి, సమాజంలో కులమత కులాల ప్రస్తావన లేకుండా, ప్రాంతాల ప్రస్తావన లేకుండా హిందువులందరూ ఐక్యంగా ఏ విధంగా ఉండడము.
అందరూ సంఘటితంగా ఒకే శక్తిలాగా ఉండి హిందూ ధర్మ పరిరక్షణ చేసుకుంటూ ఉండడము. రెండోది స్వదేశీ. ఇప్పుడు మనం చూస్తున్నాము భారతదేశం నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలాగా ఉంది. ఇప్పుడు ఆత్మనిర్భర ఏ విధంగా స్వదేశీ ప్రతి ఇంట్లోంచి కూడా, స్వదేశీ అంటే కేవలం వాడే వస్తువులే కాదు, మన భాష, మన సంస్కృతి ఇవన్నీ కూడా మన స్వదేశీ కిందకే వస్తాయి. వీటిని ఏ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాలి, తద్వారా భారతదేశం వికసిత భారత్ అనేది ఏ విధంగా చేరుకోవచ్చు అనేది కూడా చూస్తూ ఉన్నాము. అదే రకంగా పౌర విధులు అంటే ఇప్పుడు మనం సమాజంలో ట్రాఫిక్ గురించి కానివ్వండి, లేదంటే బయట చెత్త, ఇంట్లో ఉన్నటువంటి లైట్లు, కరెంటు వినియోగం గురించి కానివ్వండి, నీటి వనరుల గురించి కానివ్వండి, బయటకు వెళ్తే ఏ విధంగా మనిషి నడుచుకోవాలి, ఇటువంటివన్నీ కూడా పౌర విధులే ఉంటాయి. అంటే ప్రభుత్వం ఏమి ఇస్తుందనే దానికంటే కూడా మనం బాధ్యతగా పౌరుల్లాగా ఏ విధంగా మనం నడుచుకోవాలి అనేది కూడా పౌర విధులు. ఇలా చాలా ఉన్నాయి. మనం క్యూ లైన్లో చూస్తున్నాము, ఎక్కడికి వెళ్ళినా మనం ఏ విధంగా బాధ్యతగా మెలగాలి అనేది ఇది కూడా ఇట్లాగా పంచ పరివర్తన అంశాలను అయితే తీసుకొని ప్రజల్లో హిందువుల్లోకి వెళ్తున్నాం. హిందూ మహిళలకి చాలా జాగ్రత్తగా, ముఖ్యంగా ఆడపిల్లల తలకి ఒకటే చెప్తున్నాము, ఈ రోజున సామాజిక మాధ్యమాలు, టెక్నాలజీ మంచి వైపు ఉంది, చెడు వైపు ఉంది. అలాగే ఆడపిల్లల్ని, హిందూ ఆడపిల్లల్ని కోడి పిల్లల్లాగా తన్నుకుపోయేటటువంటి గద్దలు కూడా ఉన్నారు. లవ్ జిహాద్ పేర్లతోటి చాలా రకాలుగా కూడా జరుగుతూ ఉన్నాయి. చాలా అప్రమత్తంగా ఉండాలి. కుటుంబం నుంచే సంస్కారం మొదలవ్వాలి. అది ఆడైనా మగైనా చిన్న పిల్లల దగ్గర నుంచి తల్లిదండ్రులు ముందు మనం బాధ్యతగా ఏ విధంగా ఉండాలి, కుటుంబానికి సంస్కారం పిల్లలకి ఏ విధంగా నేర్పించాలి, దేశభక్తిని పిల్లలకి ఏ విధంగా నేర్పించాలి, ధర్మభక్తిని ఏ విధంగా నేర్పించాలి, ఇవన్నీ కూడా ఇక్కడ హిందూ సమ్మేళనాల్లో మాట్లాడుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే సంస్కారవంతమైనటువంటి విలువలతో కూడినటువంటి నవభారత యువతరాన్ని తయారు చేసేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఇది.